ఓం శ్రీమాత్రే నమః. ఓం మహాభయేషు ఘోరేషు మహాభయ నివారణి పాతు దేవీ మహామాయ కామాఖ్యపీఠవాసిని. శ్రీమాత్రే నమః. సమస్త భక్తవరేణ్యులకు తెలియచే విషయము, సిద్దిపేట పట్టణంలో పారుపల్లి వీధిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 మహమ్మాయి దేవి అమ్మవారి నూట ఇరవై ఆరవ వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని గత పదమూడు రోజులుగా అమ్మవారి ఆలయంలో లోక కళ్యాణం కొరకు, లోక సంరక్షణ కొరకు, ప్రజా సంరక్షణ కొరకు ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. మన రాష్ట్రము, మన దేశము ఎటువంటి కరువు కాటకాలు రాకుండా ప్రజలందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సుభిక్షంగా వర్ధిల్లాలనేటువంటి పవిత్రమైన సంకల్పం చేత అమ్మవారి ఆలయంలో పదమూడు రోజుల పాటు అఖండ శతచండీ మహాయాగాన్ని నిర్వహించి సిద్దిపేట పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షుడటువంటి ధర్మవరం బ్రహ్మంగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు దేదీప్యమానముగా పదమూడు రోజుల పాటు కోలాహలంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా భక్త జనసందోహంతో అమ్మవారి ఆలయ పరిసరాలు మొత్తము కూడా నిండి ప్రజలకి స్థలం కూడా సరిపోనటువంటి పరిస్థితి ఏర్పడింది. అమ్మవారి అనుగ్రహంతో ఈరోజు అమ్మవారి చక్రస్నాన కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించుకోవడం జరిగింది. అమ్మవారి అనుగ్రహం కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని సిద్దిపేట పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో, దేవస్థానం కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మమ్మాయి దేవి అనుగ్రహం చేత ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుతూ ఓం శ్రీమాత్రే నమః.
పదమూడు రోజుల పాటు శతచండీ యాగం దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు కుమ్మరి చెరువుకి చక్ర స్నానానికి విచ్చేసినాం. చక్ర స్నానం కూడా బ్రహ్మాండంగా విజయం సాధించిన సాధించే విధంగానే, అంటే ఎలా చెప్పాలంటే ఆ రోజులలో దేవతలు ఎలా అయితే చేశారో ఇప్పుడు ఈ శతచండీ యాగాన్ని మా గురువుగారి ఆధ్వర్యంలో శ్రీచక్ర స్నానాన్ని కూడా పూర్తి చేసుకొని సంపూర్ణంగా పూర్తి చేసుకున్నాము. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన భక్త మహాశయులకు, మహిళలకు, మాకు స్వర్ణకార సంఘ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా ఆనందంగా ఉందండి. అసలు ఈ మైమర్చిపోయిన మా భక్తి లీనమైపోయినామండి. పారాయణం చదవడానికి ఇంట్లో పనులను ఎక్కడెక్కడ వదిలేసైనా సరే, లేదంటే వాళ్ళకి తొందరగా చేసి పెట్టైనా సరే వచ్చి టైం ప్రకారం పారాయణం చదివినామండి. అసలు మేము గుడికి వచ్చేదే పారాయణం కోసము. పొద్దున సాయంత్రము రోజు కౌంటింగ్ చేసేవాళ్ళము. చాలా హ్యాపీగా ఉందండి. ఇది మా ఆధ్వర్యంలో జరగడం చాలా ఆనందంగా ఉంది.
జై శ్రీ మాత్రే నమః.
సిద్దిపేటలో నూట ఇరవై ఆరు సంవత్సరాల అఖండ జ్యోతి వెలుగుతున్న ఏకైక దేవాలయము శ్రీ మమ్మాయి మాత మమ్మాయి ఆలయము. ఇందులో మేమందరము మహిళా భక్తులము ఏకధాటిగా అందరము పారాయణాలు చేయడము, ప్రతి వారవారము పారాయణం చేయడము, భజనలు చేయడము మా గుళ్ళో చాలా రోజుల నుంచి జరుగుతున్న కార్యక్రమాలు. ఇప్పుడు నూట ఇరవై ఆరు సంవత్సరాల అఖండ జ్యోతి వార్షికోత్సవము శతచండీ హోమం పెట్టి ఆ పంతులు గారు చాలా గ్రాండ్గా చేశారు, పెద్ద ఎత్తున చేశారు. అందరం చాలా హ్యాపీగా ఉన్నాము. ప్రొద్దున సాయంత్రము పారాయణాలు, పూజలు అందరూ ఏకధాటిగా చేయడము చాలా బాగా అనిపించింది. గుళ్ళోకి వచ్చిన తర్వాత అసలు మేము ఎక్కడున్నామో కూడా మాకే తెలియట్లేదు, అంతా పరవశించిపోతున్నాము. అందరు అందరూ బాగుండాలని, అమ్మవారి దయ అందరు బాగుండాలని కోరుతున్నాము. అందరికీ పలహారాలు నైట్ పెట్టారు, మధ్యాహ్నము భోజనాలు పెట్టారు. ఎంతమంది వచ్చినా, వేల మంది వచ్చినా కూడా లేదనకుండా పెట్టారు. మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ పెట్టారు. అందరికి అందకున్నా కూడా మళ్ళీ మళ్ళీ అందరిని కూర్చోబెట్టి చేసుకుంటూ మళ్ళీ పెట్టారు. అంత బాగా జరిగిందండి, సంతోషం.
ఇది కోమటి చెరువులో ఇక్కడ మమ్మాయమ్మ గుడిలో అఖండ శతచండీ యాగం అనేది జరిగింది. పదకొండు రోజుల నుంచి ఎంతో నిర్విఘ్నంగా విజయవంతంగా చేసుకుని వాళ్ళ కోమటి చెరువు దగ్గర ఎంతో మంది మహిళా జనులతో ఊరంతా కూడా కదిలింది. ఇక్కడ అమ్మవారికి చక్ర స్నానం అనేది జరపడం జరుగుతుంది. ఇన్ని రోజుల నుంచి అమ్మ పూజ చేసుకుంది కదా, ఆమె ఉగ్ర రూపంగా ఉంది. ఆమెను చల్లబరచడానికి ఇక్కడ అందరూ కూడా చక్ర స్నానంకి అందరూ తండోపతండాలుగా అందరూ కదిలి వచ్చారు. ఈ యొక్క ప్రోగ్రాము ఎంతో విజయవన విజయవంతంగా ఆనందంగా జరిగింది. ఇది కనివిని ఎరగని సిద్దిపేటనే ఒక సంచలనంని సృష్టించింది. మమ్మాయమ్మ గుడి యొక్క అఖండ శతచండీ యాగము ఒక ఒక మలుపు దింపింది. ఆ గుడి అంటే ఈ పదకొండు రోజుల నుంచి కోటి లలితా సహస్రనామాల పారాయణం కూడా నిర్విఘ్నంగా కోటి అనుకున్నాడంట పంతులు, కానీ కోటి కంటే ఎక్కువ సార్లు జరగడం జరిగింది. ఎక్కడెక్కడి నుంచో ఎంతో మంది పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు మా సిద్దిపేటలో కాకుండా దౌలతాబాద్, కరీంనగర్, హుస్నాబాద్, కరీంనగర్ ఎన్నో రోజు ఎన్నో ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చి కూడా లలితా సహస్రనామాల పారాయణం చేసి వాళ్ళ యొక్క అనుభవాలను కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకా కొంచెం సేపట్లో ఇక్కడ చక్రస్నానం అమ్మవారికి జరపడం జరుగుతుంది. అందరూ ప్రజలందరూ కూడా ఆహ్లాదంగా, ఆనందంగా, సంతోషంగా ఎప్పుడు జరుగుతుందా, ఎప్పుడు జరుగుతుందా, ఎప్పుడు చూద్దామా అమ్మవారి చక్రస్నానం అని అందరూ ఆనందంగా ఎదురు చూస్తున్నారు. జై మమ్మాయమ్మి మాతాకి జై. కాంతాయ కళ్యాణ నిధయే నిధయేత్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రు విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. అస్తు గోపాల బాలాయ నిత్యాయ పరమాత్మనే భక్తవాత్సల్య నిత్యాయ నిత్యభోగ్యాయ మంగళం.
జై మమ్మాయమ్మ మాతాకి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక లక్ష్మీరమణ గోవింద గోవింద. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర.
కోరార నభారంబు నీదే భవానీ అరా.
సుందరికి మణిద్వీపవాసినికి మంగళం జయ మంగళం జ శుభమంగళం. ఆపదలు బాపేటి సంపదల నొసగేటి శ్రీనగర వాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం. ఓంకార రూపినికి హీంకార వాసినికి శ్రీ బీజవాహినికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం. వేదాలు నాదాలు శిరసంచి మ్రొక్కేటి శ్రీరత్న సింహాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం.
జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నమామ్యహం. పర్వపత్ర విశాలాక్షి పద్మకేసరావర్ణని విద్యా పద్మలయ దేవి సామ పాతు సరస్వతి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవన్మే సదా. పర్వపత్ర విశాలాక్షి పద్మకేసరావర్ణని విద్యా పద్మలయం దేవి సామ పాతు సరస్వతి. గురు బ్రహ్మ గురు గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. అం అఖిల జగలు అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. ముగురమ్మల మూలమైన పెద్దమ్మవు నీవేలే, భువనాలను పాలించే అమ్మవు నీవే కదా. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. ఉదయ భాస్కర కిరణం నీ పదముల కొలువగా నీ ముంగిట నిలిచెను అమ్మాయిక మేలుకో. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. సుప్రభాత గీతికలు గంధర్వులు పలుకగా సప్త మహర్షులు నిన్నే పూజింపగ నిలిచిరి. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ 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 మహమ్మాయి దేవి నూట ఇరవై ఇరవై ఆరవ సంవత్సర వార్షికోత్సవ బ్రహ్మోత్సవంలో చాలా ఘనంగా జరిగినాయి. శతచండీ మహాయాగము చాలా చాలా బాగా జరిగింది. రోజు ఎక్కడెక్కడి నుండో ప్రతిరోజు పండగలాగా పదమూడు రోజులు అసలు ఇప్పటి వరకు సరిపోలేదు అని అనిపించేంత ప్రతిరోజు ఎంత కోలాహలం అంటే చాలా చాలా బాగా జరిగింది. ఇరవై ఏడవ తారీఖు నుంచి ఏడవ తారీఖు దాకా శ్రీ ఉమామహేశ్వర కళ్యాణం జరిగింది. ప్రతిరోజు ఒకరోజు కుంకుమ పూజలు, మొత్తం కోటి లలిత పారాయణం అని సంకల్పం అయ్యగారు తలుచుకున్నందుకు కోటికి కోటికి చాలా ఎక్కువనే జరిగింది, కానీ తక్కువ జరగలేదు. ఇంకా ఇంకా చేసి ఇంకా చేస్తాము, ఇంకా చేద్దాము అని అందరికీ చాలా చాలా సంతోషంగా అనిపించింది. కళ్యాణం కానీ కుంకుమ పూజలు కానీ అభిషేకాలు అయితే కన్నుల పండుగలాగానే అనిపించింది. అమ్మవారికి అభిషేకము, శివపార్వతుల శ్రీ ఉమామహేశ్వర కళ్యాణము చాలా చాలా బాగా జరిగినాయి. ఫస్ట్ రోజు వినాయకునికి ఉండ్రాళ్ళ పూజ చాలా బాగా జరిగింది. ప్రతి రోజు పండుగలాగానే జరిగింది. అందరికి అందరూ సువాసినులు కలిసి పారాయణం చేయడం జరిగింది. అయ్యగారికి కూడా ధన్యవాదములు. అక్కడ మణిద్వీపం కొలువైతుంది అని అన్నారు. అతని కోరిక ఆ దయ ఆ తల్లి దయ వలన అలాగే జరిగినట్టు అనిపించింది. అందరికీ చాలా సంతోషం అనిపించింది.
గుడి కూడా చాలా పూర్వం
గుడి ఎవరికి తెలియని వాళ్ళకు కూడా ఎక్కడెక్కడి నుండో వచ్చి అందరికి తెలిసింది.
ఆ తెలిసింది. ఆ గుడి ఎవరికి కూడా తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం అందరికి తెలిసింది.
అందరికి చాలా సంతోషం అనిపించింది.
అది చాలా వందల సంవత్సరాల కింద.
ఈరోజు బ్రహ్మ కలశానికి కూడా అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ప్రతిరోజు చండీ హవనంకి ఎంతమంది చాలా అంటే చాలా జంటలు కూర్చున్నారు. పున్నమ రోజు ఎనభై ఎనభై తొమ్మిది జంటలు, నిన్న లాస్ట్ పూర్ణాహుతికి కూడా ఎనభై నాలుగు జంటలు చాలా బాగా కూర్చున్నారు. అందరికీ చాలా సంతోషం వేసింది. కూర్చున్న ప్రతి వాళ్ళు సంతోషించారు. మేము కూర్చున్నందుకు మేము కూడా సంతోషించాము. జై శ్రీ ఓం శ్రీ మాత్రే నమః.
జై మమ్మాయి అమ్మ, జై మమ్మాయి మాతాకి.
జై మమ్మాయి మాతాకి, మమ్మాయి మాతాకి, మమ్మాయి మాతాకి జై. బోలో మమ్మాయి మాతాకి.
జై మమ్మాయి మాతాకి.
జై మమ్మాయి మాతాకి.
జై.
విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా, భక్త చింతామణి బెజవాడ దుర్గా, దృష్ట శిక్షామణి ధరణి సన్మార్గ, ఇష్ట దేవతవమ్మ ఇలవేల్పు స్వర్గ విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా. బ్రహ్మ పట్టపురాణి భారతి యందు వైకుంఠపురమందు వరలక్ష్మి యందు కైలాస నగరాన శ్రీ గౌరి యందు పాలించరావమ్మ పాలాక్ష్మి మమ్ము విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా. కంచి కామాక్షమ్మ కాపాడవమ్మ, మధుర మీనాక్షమ్మ మాట్లాడవమ్మ, కరుణించు మమ్మేల కనక దుర్గమ్మ, ధరణిలో శ్రీగిరి భ్రమరాంబవమ్మ విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా. కాళిదాసుడు మందు నీ కరుణ చేత కలము చేతను పూని కావ్యాలు రాసి రామలింగడు నిన్ను దర్శించినంత వికట కవిగా తాను ఇలను పాలించే విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా. కంచి కామాక్షమ్మ కాపాడవమ్మ, మధుర మీనాక్షమ్మ మాట్లాడవమ్మ, కరుణించు మమ్మేల కనక దుర్గమ్మ, ధరణిలో శ్రీగిరి భ్రమరాంబవమ్మ విశ్వమంతా నీవే వినవమ్మ దుర్గా. మా అమ్మాయి మాతాకి ఇంటి నుండి వచ్చాము, నార్లా రమ్యశ్రీ.
ఎట్లా అనిపించింది ఈ కార్యక్రమాలు? ఎప్పటి నుంచి మీరు పాల్గొంటారు?
మా కోడలు ఉంటారు ఇక్కడ, గౌతమి. తను చెప్తే మేము వచ్చాము. చాలా బాగుంది ఇక్కడ. మా అమ్మాయి మాత పది రోజుల నుండి జరిగాయి, మేము మిస్ అయ్యాం అనుకున్నాము. ఈ రోజు మాకు అమ్మవారి దర్శనం కలిగింది. చాలా thank you Siddipet వాళ్ళందరికీ కూడా.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ హర.
ఆది పరాశక్తి పాలయ మాం. ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి. ఆనంద రూపిణి పాలయ మాం. ఆనంద రూపిణి పాలయ మాం. ఆనంద రూపిణి పాలయ మాం.
సాయి ఫోటో తీ. వెనకకు కొంచెం వెనకకు.
అన్న చేదివా?